మరి ఎక్కువ సమయం లేదు, మాటల్లో కాదు, మేము ఎప్పుడు కూడా చేతల్లో ముందుకు పోతాం, మీ అందరికీ కూడా తెలుసు. అక్కడ కాట్రియాల్లో అబ్బాయి చనిపోవడం జరిగింది కరెంట్ విద్యుత్ షాక్ తోని. మరి అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇంకొక మూడు నాలుగు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి గ్రామంలో ఏం అవసరం ఉందో దాని గురించి మాట్లాడి స్పీచ్ల్లో కాదు పనిలో ముందుకెళ్తాను. ఇక్కడ రెండు రెండు బోర్లు వేయించిరా రాజిరెడ్డి సార్? ఆ రెండు బోర్లకు కూడా మోటార్లు తప్పకుండా మైనంపల్లి రోహిత్ ఇస్తానని చెప్పాడు డాక్టర్. అతను తప్పకుండా మీ శాసనసభ్యుడు ఇస్తాడు. ఇంకా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారని చెప్పి ఇప్పుడే చెప్పడం జరిగింది. వారికి కూడా ఈ ఫిక్స్ డిపాజిట్ చేసి ఇరవై వేల చొప్పున చేయించి మళ్ళీ ఒకసారి మీ గ్రామానికి వచ్చి ఈ కోడ్ రాకపోతే కోడ్కు ముందే వచ్చి అవి కూడా పూర్తి చేస్తాను. ఇంకెంత ఇద్దరున్నారా ముగ్గురా? ముగ్గురా? ఆ ముగ్గురు ఇచ్చేస్తే ఫోటోలు ఇస్తే నేను చేయించేస్తాను. ఇంకేమైనా ఉన్నాయా కోరికలు? అదే ఫర్నిచర్ అన్నారు. ఫర్నిచర్ ఇప్పుడు సొంత డబ్బులతో ఇన్ని బోర్లు ఇన్ని మోటార్లు ఇచ్చిండ్రా నేను అడుగుతా ఉన్నా. ఎందుకు దానికి అనేటోళ్ళు అంటారు కానీ బాధలేదు, మీకు మీ మనుషులా తెలుస్తుంది వాళ్ళు మేము చేసింది సొంత డబ్బులతో. ఇప్పుడు కాదు, గతంలో కూడా చేసినా మేము సచ్చే వరకు కూడా ఇట్లే ఉంటాం. మైనంపల్లి అనేటోళ్ళు మారరు. మైనంపల్లి అంటే అంటే మా మేము ఉన్నోళ్ళం. మా మైనంపల్లిలో కూడా లంగలు ఉన్నారు. మన ఎన్నికల్లో ఊర్వక వ్యతిరేకం చేసిరు. మాతో అన్ని లబ్ధి పొందిన వాళ్ళు వ్యతిరేకం చేసిరు. అటువంటి వాళ్ళు లెక్క చేయ వాళ్ళు పిల్లికి పిచ్చవేయరు. కానీ ఇప్పుడు రాజకీయం చేయడానికి వచ్చింది ఇక్కడ చాలా మంది. ఏదేమైనా మీ ప్రజల మనుషులలో ఉంది. మీరు ఊహించని విధంగా డాక్టర్ మైనంపల్లి రోహిత్ ను గెలిపించారు కాబట్టి కంఠం లోపి ఉండే వరకు మాతోని చేతనైనంత వరకు మేము సచ్చే వరకు కూడా సేవ చేస్తానని చెప్పి ప్రమాణపూర్వకంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఏదైనా ఈ అభివృద్ధిలో చూస్తే ఇప్పుడే కొత్త సంసారం, ప్రభుత్వం కొత్తది.